ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. eroju devuni vakyam కీర్తన గ్రంథము 121వ అధ్యాయం 4వ వచనం. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని బాగా గమనించండి, అర్థం చేసుకోండి. దేవుడు ఈ మాట ఎందుకన్నాడు? ఇశ్రాయేలు దేశం ఒక్కటే దేవునిదా? ప్రపంచం మొత్తం దేవునిది కాదా? ఇశ్రాయేల్ దేశం మీదే దేవునికి ప్రేమ, ప్రపంచం మొత్తం మీద దేవుని ప్రేమ లేదా అనేది చాలామందికి సందేహాలు వస్తాయి. దానికి వివరణ ఇస్తున్నాను. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. ఎందుకన్నాడంటే దేవుడు ప్రత్యేకించబడిన దేశం ఇశ్రాయేలు దేశం. ఉదాహరణకి మీకు చెబుతున్నాను, 100 మంది ఉండా జనంలో, కానీ ఒక్కడు ప్రత్యేకించబడిన వాడై ఉంటాడు. ఎవరు? మంచి టాలెంట్ గలవాడై ఉండొచ్చు, మంచి కొడుకు అయి ఉండొచ్చు, మంచి స్టూడెంట్ అయి ఉండొచ్చు, అవునా కదా? ఈ ముగ్గురులో ఏదో ఒకటి అయితేనే 100 మంది ఉండా అతను ప్రత్యేకించబడిన వాడు అవుతాడు. కానీ అందరి మీద ప్రేమ ఉంటుంది. స్టూడెంట్ టీచర్ కావని, తల్లిదండ్రి కావని, సొసైటీ కావని, అందరిని మనుషులుగానే ట్రీట్ చేస్తారు. తల్లిదండ్రికి ఏమో ఆ 100 మంది కొడుకుల మీద ప్రేమ ఉంటుంది. స్టూడెంట్స్ అనుకో, టీచర్కి ఆ 100 మంది స్టూడెంట్ మీద ప్రేమ ఉంటుంది. కానీ ఈ ఒక్కడు ప్రత్యేకించబడిన వాడే. ఎందుకంటే మంచి స్టూడెంట్ అవ్వటం వల్ల, మంచి కొడుకు అవ్వటం వల్ల, తల్లిదండ్రులు చెప్పిన వాడు అవ్వటం వల్ల, చెప్పిన మాట వినేవాడు అవ్వటం వల్ల, ఇలా ప్రత్యేకతలు ఉండటం వల్ల ఆ 100 మందిలో ఉండ అతను ప్రత్యేకంగా తను చూస్తారన్నమాట. అలాగనే 100 మంది మీద ప్రేమ లేనట్టు కాదు, అందరి మీద ప్రేమ ఉంది. కానీ ప్రత్యేకించబడిన వాడు, ఈ చెప్పిన మాట వింటున్నాడు, మంచి బాగా చదువుతున్నాడు, ఇలా ప్రత్యేక లక్షణాలు ఉంటాయి కాబట్టి. అదేవిధంగా ఈ ప్రపంచం మొత్తం మీద కూడా దేవుని ప్రేమ ఉంది. దేవుడు అందరికి సమానంగానే ప్రేమిస్తున్నాడు. కానీ ఇశ్రాయేలు దేశం ప్రత్యేకించబడినది. ఈ ఇశ్రాయేలు దేశం ఇంకో ఉదాహరణ చెబుతున్నాను. మనం రాజధానికి ఏది నిర్ణయించుకుంటాం? సెంటర్ పాయింట్, అవునా కదా? అదేవిధంగా ఈ ప్రపంచాన్ని మొత్తానికి సెంటర్ పాయింట్ ఇస్రాయేల్ దేశం. అదేవిధంగా ఇస్రాయేల్ దేశం దేవునికి ప్రత్యేకించబడినది. అది ఎలాగంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు యుగ యుగములు జీవించేవాడు, మన కోసం భూమి మీద వచ్చి మన కోసం ప్రాణాలు అర్పించిన దేవుడు కూడా జన్మించింది ఇస్రాయేల్ దేశంలోనే, బెత్లెహేం, అవునా కాదా? అందువల్ల అది ప్రత్యేకించబడినది అయి ఉంది ఆ దేశం. అందువల్ల ఆ దేశాన్ని ప్రపంచం మొత్తానికి ప్రత్యేకంగా ఇస్రాయేల్ దేశాన్ని ప్రత్యేకంగా చేయబోతున్నాడు దేవుడు. అది ఎలాగో చూద్దాం. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అలా ప్రత్యేకంగా ఆ దేశాన్ని దేవుడు నిర్ణయించుకున్నాడు కాబట్టి దాన్ని కాపాడువాడు నిద్రపోడు. అంటే దానికి ఎటువంటి హెల్ప్ వచ్చినా దేవుడు తప్పనిసరిగా చేస్తాడు అని దాని యొక్క అర్థం. అలాగని ప్రపంచం మొత్తాన్ని చూడడు అని కాదు, అందరినీ ప్రేమిస్తాడు. కానీ ఇప్పుడు ఈ 100 మందిలో ఆ ఒక్కడిని గుర్తించినట్టుగా అంటే అర్థం ఏంటి? ఆ 99 మంది కూడా ఈ ఒక్కడిని గుర్తించారనే కదా. నాకంటే టాలెంట్ గలవాడు, నాకంటే మంచోడు అని వాళ్ళు గుర్తించారు కదా, తల్లిదండ్రులతో పాటు టీచర్తో పాటు కూడా. అదేవిధంగా ఇస్రాయేల్ దేశం కూడా ప్రపంచం మొత్తం కూడా ఇస్రాయేల్ దేశాన్ని ప్రత్యేకంగా గుర్తిస్తుంది. అది ఎలా అంటే అది దేవుని గొప్ప క్రియ. ఆ క్రియ ద్వారా మాత్రమే ప్రపంచం మొత్తం ఇశ్రాయేల్ని గుర్తిస్తుంది. అది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు చూస్తే అన్ని ప్రపంచం మొత్తం కలిసిన ఇస్రాయేల్ దేశాన్ని ఓడించలేరని చాలా న్యూస్ ఛానల్లో చెబుతున్నారు. ఇందువల్ల కేవలం దేవుని కృప ఇస్రాయేల్ దేశం మీద ఉంది కాబట్టి ప్రపంచం మొత్తం మీద ఉంది, కానీ ప్రత్యేకించబడి. ఇప్పుడు ఈ ప్రపంచం మొత్తం దేవుని వైపు చూడాలంటే ఎలా? ఇస్రాయేల్ దేశం వైపు చూడాలి. ఇస్రాయేల్ దేశం వైపు చూసినప్పుడు అనేక మందిలో అనేక ఆలోచనలు కలుగుతాయి. ఏంటి ఇంతమంది ఉండా చిన్న దేశమైన, ఒక చిన్న దేశమైన, కనీసం 2 కోట్ల మంది కూడా లేని చిన్న దేశమైన ఆ దేశానికి అందరూ భయపడుతున్నారు, అందరూ గౌరవిస్తున్నారు. ఆ దేశం ఇంత టెక్నాలజీలో కూడా ఇంత అద్భుతంగా ముందుంది. నోబెల్ ప్రైజులు కూడా ఆ దేశానికి చాలా ఎక్కువ వచ్చినాయి. ఏంటి ఇంత టాలెంట్ అని వాళ్ళు విచారణ చేసినప్పుడు అందులో భాగంగానే వాళ్ళు ఏ దేవుణ్ణి పూజిస్తారు, ఆరాధిస్తారు అనే విచారణ వచ్చినప్పుడు తప్పనిసరిగా ఏ పాపం లేని దేవుడు గుర్తుకొస్తాడు. ఆయనే పరిశుద్ధమైన ప్రభువైన యేసుక్రీస్తు. అర్థమైంది దేవుని బిడ్డారా? అలా దేవుడు తను తనని ప్రపంచం మొత్తానికి గుర్తించడం కోసం ఇస్రాయేల్ దేశాన్ని ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు. అర్థమైంది దేవుని బిడ్డారా? ఆ విధంగా ఇస్రాయేల్ దేశాన్ని ఎన్నుకున్నాడు.
ఇప్పుడు మీకు రెండో క్వశ్చన్ కూడా రావచ్చు. ఇప్పుడు అమెరికా మొన్నటిదాకా బాగా టాప్లో ఉంది, అది ఇప్పుడు కష్టాలు పడుతుంది. అదేవిధంగా వీళ్ళు కూడా అన్ని విజయాలు ఇస్రాయేల్ దేశం పొందుతుంది. రేపు వీళ్ళు దేవుణ్ణి మర్చిపోతే ఇస్రాయేల్ దేశం మీదకి దేవుడికి కోపం రాదా అనేది మీకు రెండో ప్రశ్న రావచ్చు. తప్పనిసరిగా వస్తుంది. ఈ విజయాలన్నీ మొత్తం దేవుడికి కాకుండా ఘనత దేవుణ్ణి మర్చిపోయి వాళ్ళకు వాళ్ళు ఘనత వహించుకుని గొప్పగా చెప్పుకుంటే తప్పనిసరిగా ఇస్రాయేల్ దేశం కూడా ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే ఉదాహరణ చెబుతున్నాను, మోషే శరీరం జనాలకు దొరకకుండా దేవుడు ఎందుకు చేశాడు? దేవుడు మోషే ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు కాబట్టి. సో మోషే శరీరం దొరికితే మోషే శరీరాన్ని కూడా పూజిస్తారని ప్రజలకి మోషే శరీరాన్ని దొరకనీయకుండా దేవుడు అద్భుతం చేశాడు. అదేవిధంగా ఇశ్రాయేలీలు కూడా వాళ్ళకు వస్తున్న జ్ఞానం, అద్భుతమైన జ్ఞానం, అద్భుతమైన విజయాలు ఇవన్నీ దేవుని ద్వారా కాకుండా ఆ మాయలో దేవుని మర్చిపోయి వాళ్ళకు వాళ్ళు గొప్పలుగా చెప్పుకున్నట్లయితే దేవుడు ఆ జ్ఞానాన్ని తీసేస్తాడనమాట. అర్థమైందా? ఆ జ్ఞానం మీద తీసేస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు దాకా ఇశ్రాయేల్ని కాపాడుతున్న అనేక అది వలయాలు ఇవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి. ఇప్పుడు దాకా విజయవంతమైన నెక్స్ట్ ఫెయిల్ అవుతాయి అన్నమాట. అందువల్ల ఏ విజయం సాధించినా అది దేవునికి చెల్లు. కథ మొత్తం మార్చే గొప్ప దేవుడు. అందువల్ల ప్రియమైన దేవుని బిడ్డారా, ఇప్పటి వరకు కూడా ఇస్రాయేల్ దేశం దేవుని మర్చిపోలేదు కాబట్టి దేవుడు ఇస్రాయేల్ దేశాన్ని కాపాడుతున్నాడు. అందువల్ల ఇస్రాయేల్ దేశాన్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అంటే ఇస్రాయేల్ దేశాన్ని అంటే దేశం ఒక్కటే కాదు, మనం కూడా దేవుణ్ణి ఇస్రాయేల్ దేశంలో ఎలా అయితే అద్భుతంగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మనం కూడా అలా ఆరాధిస్తున్నట్టయితే మనకు కూడా దేవుడు ఎప్పుడు కాపుదలుగా ఉంటాడు. మనల్ని రక్షించడానికి కూడా నిద్రపోడు, కునుకడు, నిద్రపోడు దేవుడు. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన గాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, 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 amen.